వెల్కమ్ టు ఆర్ఎల్ థర్టీ న్యూస్ పూర్వ విద్యార్థుల ఆత్మీయ కలయిక గాజు ఒక హై స్కూల్లో పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎనభై ఆరు సంవత్సరాల్లో పదవ తరగతి కలిసి చదువుకున్న అప్పటి పూర్వ విద్యార్థులు అందరూ ఏరాడ ప్రాంతంలో ఉన్న అగ్రిగోల్డ్ పర్యాటక ప్రాంతంలో ఆదివారం ఆత్మీయ సమ్మేళనం ఘనంగా జరుపుకున్నారు ఈ సందర్భంగా పూర్వ విద్యార్థి డెబ్బై ఆరవ కార్పొరేటర్ గంధం శ్రీనివాసరావు మాట్లాడుతూ తనతో కలిసి పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎనభై ఆరులో పదవ తరగతి చదువుకున్న స్నేహితులందరూ కలుసుకోవడం ఆనందంగా ఉందన్నారు ఈ సమ్మేళనంలో పాత స్నేహితులందరూ ఒకరికొకరు ఆత్మీయంగా పలకరించుకుని ఆహ్లాదకరంగా గడపామన్నారు తామంతా ఒక వాట్సాప్ గ్రూప్ ఏర్పాటు చేసి ప్రతిరోజు అందరూ కష్ట సుఖాలు తెలుసుకుంటూ ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ఉంటున్నామన్నారు ఈ అనంతరం పూర్వ విద్యార్థి మంగరాజు మాట్లాడుతూ మా అపూర్వ కలయిక ప్రతి సంవత్సరం ఫిబ్రవరి మొదటి వారం లేదా రెండో ఆదివారం గత ఎనిమిది సంవత్సరాలుగా ఈ ఆత్మీయ కలయిక జరుపుకుంటూ చిన్నటి తీపి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఉంటామని అలాగే మేమందరం చదివే గాజువాక హై స్కూల్లో మా విద్యార్థులంతా కలిపి చదువుల తల్లి సరస్వతీదేవిని ఏర్పాటు చేసి స్కూల్లో టేబుల్ ఫ్యాన్లు ఇవ్వడం జరిగిందని వారు పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థి కమిటీ గంధం శ్రీను కులుకూరి మంగరాజు హరి కనక మహాలక్ష్మి శంకర్ శ్రీధర్ రెడ్డి అమర్ పిన్ని రమణ ప్రసాదు నాగేశ్వరరావు శ్రీనివాసరావు రమేష్ లక్ష్మి గోపాలు కనకరాజు కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు ఇక్కడికి బీచ్ బీచ్కి యాభై మంది మా ఓల్డ్ స్టూడెంట్స్ రావడం జరిగింది గాజ్వా హై స్కూల్లో ఎనభై ఐదు ఎనభై ఆరు సంవత్సరాలు సంబంధించి మే స్టూడెంట్స్ అందరం కూడా అప్పట్లో చదువుకున్న తర్వాత కొంత గ్యాప్ వచ్చిన తర్వాత మా కనమాలక్ష్మి గారు అదేవిధంగా మా కొంతమంది మా ఫ్రెండ్స్ అందరూ కూడా మనమందరూ ఎక్కడెక్కడ ఉన్నా మనకు తెలియట్లేదు మనందరూ ప్రతి సంవత్సరం కలన్న ఆలోచనతో గత ఎనిమిది సంవత్సరాల నుంచి అందరం కూడా ఒక అన్నదమ్ముల అక్క చెల్లెలాగా మనందరం కలిసి కట్టుగా ఉందాం ఆలోచనతో ప్రతి సంవత్సరం కూడా ఒక్కొక్క ప్రాంతం ఎంచుకుని ఆ ప్రాంతం మా స్టూడెంట్స్ అందరూ కూడా రావడం జరుగుతుంది అదే భాగంగా లాస్ట్ ఇయర్ ఒకసారి యాడ్ రావడం జరిగింది అది బిఫోర్ మా లాస్ట్ ఇయర్ ఆ కొండగా లావుకి వెళ్ళాం ఈ సంవత్సరం మళ్ళీ యాడ్ బీచ్కి వచ్చాం ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క ప్రాంతానికి వెళ్ళాలని అందరం కూడా ఒక సోదర భావంతో మేము మర్చిపోకుండా మేము మాతో పాటు మా పిల్లలు కూడా మేము గుర్తుండేటట్టుగా మేము అందరం కూడా ఒక యూనిట్గా చిన్న పిక్నిక్ టైప్ వేసుకున్నాం ప్రతి సంవత్సరం కూడా మేము అందరం కూడా మా జీవితం ఉన్నంత వరకు కూడా అందరూ కూడా ప్రతి సంవత్సరం కూడా కలుసుకునేటట్టుగా మేము కూడా అందరు దీనిలో కొంతమంది అనేవారి కారణాల వల్ల కొన్ని కొన్ని ప్రాంతాల్లో బయటికి వెళ్ళిపోయి రాలేపోవచ్చు కొంతమంది ఎక్స్పైర్ అయిపోవచ్చు ఉన్న వాళ్ళందరూ కూడా ప్రతి సంవత్సరం కలుసుకోవాలని మా దాంట్లో ఒక శంకరవన మాకు ఎప్పుడు కూడా మాతో పాటు చూద్దాడు ఈ ఆయనకి హెల్త్ బాగా అతను రాలేదు ప్రతి ఒక్కరు కూడా ఇది ప్రతి సంవత్సరం పార్టిసిపేట్ చేస్తూ మనది అనే కార్యక్రమం అందరం కూడా అన్నదమ్ములాగా మనం ముందుకెళ్ళాలి రాబోయే రోజుల్లో మనకు అందరూ యూనిట్గా ఉంటే ఏదైనా మనం సాధించడానికి ముఖ్యంగా ఏంటంటే ఒక మన కాన్సెప్ట్గా పెట్టుకొని పేద పిల్లవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎవ్రీ ఇయర్ మనం నెక్స్ట్ ఇయర్ నుంచి ప్లాన్ చేసుకొని పిల్లలు పేదవాళ్ళకి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మన స్కాలర్షిప్ ఇవ్వడం కానీ వాళ్ళకి బుక్స్ ఇవ్వడం కానీ వాళ్ళకి ఎడ్యుకేషన్ పరంగా మనం ఆర్థికంగా సాయం చేయగలిగితే అదే కారణం మనలో ఎవరైనా మన స్టూడెంట్స్లో కూడా ఎవరైతే పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి వాళ్ళ పిల్లలు పెళ్లి చేసుకోవడం కానీ వాళ్ళ ఆర్థికంగా మనం కొంత ఆర్థిక సాయం చేయాలని చెప్పేసి మేము అంత గతం అనుకోవడం జరిగింది అది మేము కంటిన్యూ చేస్తాం అందరం కూడా కలిసికట్టుగా ఉండి ముందుకు అని చెప్పేసి మీతో తెలియపరుస్తూ మా మాది ఎనభై ఐదు ఎనభై ఆరు సంవత్సరం గాజువా హై స్కూల్ టెన్త్ బ్యాచ్ మేమందరం కూడా ప్రతి సంవత్సరం కూడా ఎనిమిది సంవత్సరాలుగా అందరం కలిపి కలిపి ఒక దగ్గర పిక్నిక్గా ఏర్పాటు చేసుకుని కలవడం జరుగుతుంది అన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే మా దాంట్లో రాజకీయ నాయకులు ఉన్నారు మాస్టర్స్ ఉన్నారు అలాగే డాక్టర్స్ ఉన్నారు లాయర్స్ ఉన్నారు యాక్టర్స్ ఉన్నారు అసలు యాక్చువల్గా సింగర్స్ ఉన్నారు ఎందుకంటే డాన్సర్స్ ఉన్నారు వీళ్ళందరూ ఎందుకంటే అలాగే మల్టీ టాలెంట్ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మా స్టూడెంట్స్ లో మా తాలూకు టీం అందరిలో కూడా ఉన్నారు అలాగే లేడీస్ కూడా చాలామంది లో కూడా ఉన్నారు ఎందుకనంటే మేము హై స్కూల్లో చదువుకునేటప్పుడు మా అందరికి కూడా రకరకాల ఏరియాలు అయినా సరే అలాగే రకరకాల అటువంటి రోజు చాలా మంది డెవలప్ అయి ఉన్నారు మీ అందరం కూడా ఒకే దగ్గర కలవడం అనేది మా అందరూ అదృష్టంగా భావిస్తున్నాం పూర్వజనం భావిస్తున్నాం ఎందుకంటే ప్రతి సంవత్సరం మాకు అందరికీ రీఛార్జ్ ఇది రీఛార్జ్ అనేది ఏంటంటే ఛార్జింగ్ ఎప్పుడైతే అయిపోద్దు మళ్ళీ మాకు ఫిబ్రవరిలో ఛార్జ్ అవుతుంటుంది ఛార్జ్ అయినట్టు మళ్ళీ సంవత్సరం వరకు అందరివి కూడా ఈ మెమరీస్ని జాగ్రత్తగా గుర్తుంచుకొని మళ్ళీ ఎప్పుడు వస్తుందో ఆ సంవత్సరం అని చెప్పేటువంటి పరిస్థితులు మేము అందరం ఉన్నాం కాబట్టి ఇలాగే మా అలాగే చాలా మంది ఫ్రెండ్స్ అందరూ కూడా తర్వాత తర్వాత సంవత్సరం కూడా గాజువాక్ హై స్కూల్లో కూడా కలవడం జరుగుతుంది అలాగే మా బ్యాచ్ గుర్తుండిపోవాలని ఉద్దేశంతో గాజువాక్ హై స్కూల్లో మా బ్యాచ్ తరఫునని గతంలో గాజువాక్ హై స్కూల్లో సరస్వతి దేవి విగ్రహం కట్టించడం జరిగింది అలాగే చైర్స్ ఫ్యాన్స్ ఇలాంటి ట్యూబ్ లైట్స్ అన్నీ కూడా గాజవా హై స్కూల్లో మా బ్యాచ్ అందరం కూడా ఇవ్వడం జరిగింది ఎందుకంటే మా స్కూల్లో చదువుకున్నప్పుడు మేము ఆ స్కూల్కి ఏదో చేయాలనే ఉద్దేశంతో మేము చేస్తున్నాం అలాగే మా బ్యాచ్లో ఎవరికైనా ఇబ్బంది బాధగా ఇబ్బంది అంటే కొన్ని ఫైనాన్షియల్ ప్రాబ్లం కానీ లేదంటే ఎటువంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా సరే మా అందరం కూడా అవకాశం ఉన్నంత వరకు వేసి వాళ్ళు కూడా నడిపించి తీసుకెళ్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మా సభ్యులందరూ కూడా ప్రతి పేరు పేరున ఎందుకంటే ఈ రోజు కార్యక్రమానికి రావడమే కాదు ప్రతి సంవత్సరం కూడా ఇదే మమ్మల్ని అందరినీ కూడా ముందుండి నడిపించాలని చెప్పి ప్రతి ఒక్క మిత్రుల్ని స్నేహితుల్ని స్నేహితురాలు అందరినీ కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు బ్యాచ్ మరి మా గర్ల్స్ అండ్ బాయ్స్ మరి మా ఫ్రెండ్స్ అందరికి మరి ఒకసారి శుభాభి వందనములు మరి ఎంతో పట్టుదలతో మరి ఫస్ట్ నాకు శంకర్ కలిసాడు మేము ఫ్రెండ్స్ అందరు కలవాలని అనుకున్నాం ఎన్నో సంవత్సరం మేము మిస్ అయినా మరి గత ఎనిమిది సంవత్సరాలు బట్టి మరి ఫ్రెండ్స్ అందరు చాలా హెల్ప్ఫుల్ గా ఉంటున్నారు మరి ఇందులో ఎవరు పేరు చెప్పాల్సిన అందరూ చేస్తున్నారు అంటే ముఖ్యంగా చాలా మంది నేను విసిగిస్తా ఉంటాను ఫోన్లు చేసి వాళ్ళు ఎంత బిజీ ఉన్నా అయితే రోజుకు తొమ్మిది సార్లు చేశాను నేనైతే ఇంత ముందు కూడా అలాగే విసిగిచ్చేదాన్ని ప్రతి ఒక్కరు కూడా ఎంత బిజీగా ఉన్నా మీరు ఫోన్ చేయని మాత్రం లిఫ్ట్ చేస్తారు మరి చాలా హ్యాపీ అనిపిస్తుంది మరి సంవత్సరం అయితే మరి మరి కి అరవై మందికి చేసాను గర్ల్స్కి థర్టీ కి చేశాను మరి సక్సెస్ఫుల్ గా ఫిఫ్టీ సిక్స్టీ మెంబెర్స్ అందరూ వస్తున్నారు ఎవరైనా మరి చాలా మంది మరి ఒక సంవత్సరం రెండు సంవత్సరం తీసి ఆపేసిన మేమైతే ఎనిమిది సంవత్సరాలు నేను ఇందాక అయితే చెప్పాను మేము కాలము ఎవరున్నా ఎవరు లేకపోయినా ఇది ఇలాగ కొనసాగించాలని స్నేహితుల కోసం మన కుటుంబాలు ఎలాగైనా జరుగుతూ ఉంటాయి కానీ ఇది ఒక స్నేహితులు ఆనందం కోసం మరి మనం జీవించాలి ఎందుకంటే మనలో ఎన్నో ప్రాబ్లమ్స్ ఎన్నో జీవితాలు ఎన్నున్నా సరే స్నేహితులు దినోత్సవం అనేది స్నేహితుల బంధం అనేది మరి ఎవరికి రోజు కుటుంబాల బంధుత్వాలు ఎవరికి ప్రేమ లేకపోయినా స్నేహితుల ప్రేమ మాత్రం చాలా గొప్పది మన నిత్యమైన స్నేహం మరి ఆ స్నేహం కోసం మనం ఏదైనా చెయ్యాలని ఎంతెంతో దూరం నుంచి అందరూ వస్తున్నారు ఆడపిల్లలు కాని మిల్లలు కాని పిల్లలు కానీ వారి జాబులు కానీ వారి బిజినెస్లు కానీ వదులుకొని మా కోసం మరి పార్టిసిపేట్ చేస్తున్నారు మరి ఉదయకాలం సాయంత్రం అన్ని అందిస్తున్నారు వాళ్ళు డ్యూటీలు చేసుకుంటూ కూడా మాకు ఎంతో హెల్ప్ ఉంటున్నారు ఇలాగే మరి అందరూ కొనసాగించాలని అందరూ సహాయకరంగా ఉండాలని మరి ఆశిస్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా నాకు కోట్ల గాజువాదో తరగతి కూడా ప్రతి సంవత్సరం దాదాపుగా ఎనిమిది సంవత్సరాలుగా ఎక్కడ ఆగకుండా ఎనిమిదవ సంవత్సరం ఇది రీయూనియన్ మేము ప్రతి సంవత్సరం ఏదో ఒక మంచి ప్లేస్కి వెళ్ళి చక్కగా ఒక రోజంతా స్నేహితులందరూ కలిసి ఎలాంటి టెన్షన్స్ అన్నీ మర్చిపోయి చక్కగా చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ తలుచుకుంటూ ఈ స్మృతుల్ని మోసుకుని మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు కూడా ఇంతే ఆనందంగా గడపాలని ప్రతి సంవత్సరం ఒకరోజు ఫిబ్రవరి రెండవ శనివారం కానీ ఫిబ్రవరి రెండవ ఆదివారం కానీ ప్రతి సంవత్సరం మేము కలుస్తున్నాం ఆ భవిష్యత్తులో కూడా అందరూ ఇదే విధంగా కలవాలని మా స్నేహితులందరూ ఇంకా వచ్చే సంవత్సరం కూడా ఎక్కువ మంది గ్యాదర్ అవ్వాలని కోరుకుంటున్నాను ఈ కార్యక్రమానికి ముఖ్యంగా మా కనక మహాలక్ష్మి గారు